ఏపీలో రాయితీ కందిపప్పు, బియ్యం విక్రయాలు ప్రారంభమయ్యాయి. మచిలీపట్నం రైతు బజార్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్ను మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించారు. పలువురు వినియోగదారులకు మంత్రి సబ్సిడీ సరుకులను పంపిణీ చేశారు. బహిరంగ మార్కెట్లో కందిపప్పు, బియ్యం ధరలు మండిపోతుండటంతో వీటిని సబ్సిడీ ధరలపై విక్రయించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో ఇవాల్టి నుంచి రాయితీ కందిపప్పు, బియ్యం అమ్మకాలు రైతు బజార్లలో ప్రారంభమయ్యాయి.
పౌర సరఫరా పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో పౌరశాఖ పౌర సరఫరాల శాఖ మంత్రులు గౌరవ శ్రీ.
రాజమండ్రిలోని రైతు బజార్లలో తక్కువ ధరలకే బియ్యం, కందిపప్పు విక్రయాలు ప్రారంభించారు. మార్కెట్లో ధరలు విపరీతంగా పెరిగి ప్రజలు గగ్గోలు పెడుతున్న తరుణంలో ప్రభుత్వం తక్కువ ధరలకి అందుబాటులోకి తేవడం ఊరట కలిగిస్తోంది. కందిపప్పు కేజీ నూట అరవై రూపాయలకి, బియ్యం కేజీ నలభై తొమ్మిది రూపాయలకి విక్రయిస్తున్నారు. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో తక్కువ ధరకే కందిపప్పు అమ్మకాల పట్ల ప్రజల్లో హర్షం వ్యక్తమవుతోంది. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రైతు బజార్లో ఈ రోజు నుంచి కూడా కందిపప్పు, బియ్యం సరసమైన ధరలకు అందించడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది ఇక్కడ నుంచి చూసినట్లయితే బహిరంగ మార్కెట్లో ధరలు ఎక్కువగా పెరిగిపోతున్న నేపథ్యంలోని ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. విక్రయాల కోసం ప్రత్యేకమైన కౌంటర్లను ఏర్పాటు చేసి ఏర్పాటు చేయడం జరిగింది.
కందిపప్పు రైతు బజార్లో అమ్మడం అనేది చాలా చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే మహిళలుగా మాకే తెలుసు ఎంత కష్టపడ్డామో, జగన్ గారు ఉన్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీలో ఎంత బాధలు పడ్డామో కూడా మహిళలుగా మాకు తెలుసు. భర్త తెచ్చిన దాన్ని సరిపెట్టడానికి చాలా ఇబ్బందులు పడ్డాం. కందిపప్పు కొనాలంటే రెండు వందల రూపాయలు పెట్టుకునేవాళ్ళం. మరి ఈరోజు chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత మహిళలకంతా పండగే. ఆ పండగ వాతావరణం ఈరోజు ఇక్కడే కనిపిస్తుంది. ఎందుకంటే డ్వాక్రా బజార్ నుంచి డ్వాక్రా మహిళలు ఎంతోమంది ఉన్న బజార్ ఇది. పన్నెండు మంది డ్వాక్రా షాపులు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఆ షాపుల్లో ఇక్కడ పన్నె నూట అరవై రూపాయలకి కందిపప్పు ఇస్తున్నారంటే చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా మరి రైసు రైసు కూడా ఐదు కేజీలు చొప్పున ఇస్తున్నారు. ఇది కూడా మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే రెండు రోజులకు ఒకసారి తెచ్చుకున్న ఆ రైస్ మాకు సరిపోతుంది. ఇక్కడ బయట కొనాలంటే డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు.